Hi everyone, welcome to our channel. So మీరు నమ్మినా నమ్మకపోయినా ఇంకా ఈ కరివేపాకుతో ఇలా చేస్తే మాత్రం మీ జుట్టు పొడవుగా త్వరగా పెరుగుతుంది. ఇంకా ఆనియన్ హెయిర్ ఆయిల్ అయితే ఆరోగ్యంగా, ఒత్తుగా మరియు నల్లటి జుట్టు మీకు కావాలి అంటే మాత్రం ఈ నూనెని వాడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీ జుట్టు అందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా పొడవుగా, ఒత్తుగా పెరుగుతూ ఇంకా జుట్టు అయితే రాలడం ఆగిపోతూ ఉంటుంది. ఈ వర్షాకాలంలో చలి మరియు దుమ్ము ఎక్కువగా ఉంటూ ఇంకా శిరోజాల ఆరోగ్యం, అందం అయితే ఎక్కువగా దెబ్బతింటుంది. వెంట్రుక కుదుళ్లకు సరైన పోషణ అయితే లభించి ఇంకా నిగనిగలాడాలంటే మాత్రం ఇలా చేసి చూడండి. రీగ్రోత్ అవుతుందండి. మన జుట్టు అయితే సిల్కీగా, స్మూత్గా, షైనీగా ఉంటుంది. ఈ ఆయిల్ ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకోవాలి. బ్లడ్ సర్క్యులేషన్ జరిగి ఈ home made herbal hair oil తయారు చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి ఈ స్కాల్ప్కి అయితే మన స్కాల్ప్కి ఎలాంటి ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మంచిగా చుండ్రుపోతుంది, డాండ్రఫ్ కూడా అస్సలు రాదు. ఇంకా బేబీ హెయిర్ అయితే రీగ్రోత్ అవుతుంది, సిల్కీగా, స్మూత్గా చేంజ్ అవుతుంది. మన జుట్టు చాలా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. సో మీ ఇంట్లో ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ అయితే తయారు చేసుకోండి. ఇది హెర్బల్ హెయిర్ ఆయిల్ అండి. మంచిగా ప్యూర్ కోకోనట్ ఆయిల్ తెచ్చి ఇవన్నీ యాడ్ చేసుకొని మనమైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం 90 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా అప్లై చేసుకున్న ఒక ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంచుకొని మంచిగా ఇంకా మనం హెడ్ బాత్ చేసేస్తే మాత్రం మన జుట్టు అయితే హెల్దీగా ఉంటుంది. ఇంకా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అస్సలు ఉండవు. మీ జుట్టు రాలడాన్ని ఆపొచ్చు. వెంట్రుకలు రాలుతుంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. రాలిపోవడం ఆగిపోతే ఎంత బాగుంటుందో అని చాలా మందికి అనిపిస్తుంది. ఇలా చేస్తే తెల్ల జుట్టు కూడా నల్లగా, ఒత్తుగా పెరుగుతుంది. ఇంకా పొడవైన జుట్టు కోసం ఇంట్లో ఉండాల్సిన హెర్బల్ ఆయిల్ అండి. ప్రతి తెలుగు గృహిణి వాడాల్సిన హెయిర్ ఆయిల్. ఇంకా 6 నెలల్లో మనకి 8 ఇంచుల వరకు పెరుగుతుంది. ఇంకా వయసుతో సంబంధం లేకుండా మీ జుట్టు ఒత్తుగా, దృఢంగా, నల్లగా పెరగాలంటే ఇలా ఈ ఆయిల్ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.